Let's go.
Hi అండి, నేను ఫస్ట్ టైం చపాతీ చేస్తున్నా. చూడండి ఎలా వచ్చాయో. గుండ్రంగా అస్సలు రావడం లేదు చపాతీ, కానీ చాలా ట్రై చేశాను. చూడండి, అసలు నేను కరెక్ట్గా చేస్తున్నానో మీరే చూసి చెప్పాలి ఫ్రెండ్స్. గుండ్రంగా ఎంత ట్రై చేశాను, ఇలానే నా అసలు కాల్చేది ఏంటో తెలవక ఇలా గంట పెడుతున్నాను, తిప్పుతున్నాను, అసలు చాలా టెన్షన్ వచ్చేస్తుంది. కానీ కొందరు చపాతీ చాలా బాగా చేస్తారు, నాకు ఎప్పుడు వస్తుందో ఏమో. అసలు నూనె ఇలానే పోస్తారా? ఇక మళ్ళీ తిప్పేసాను తెలవక. అసలు అది సరిగ్గా కాలిందో లేదో కూడా నాకు తెలవడం లేదు. చూడండి ఎలా కాల్చానో. ఇక నాకు అలా మధ్యలో మధ్యలో అలా వస్తే కాలినట్టు, అప్పుడే తీసేసాను, ఆ గిన్నెలో అలా పడేసాను. చా, మళ్ళీ ఇస్తారాకు తీసుకున్నాను, చపాతీ వేసాను. అది సరిగ్గా కాలిందో లేదో నాకు ఇప్పటికీ డౌట్గానే ఉంది. అసలు ఎన్నిసార్లు కాల్చాలో కొంచెం కామెంట్ చేయండి. పాలకూర పప్పు చేసా.
Wow!
Thank you friends.